Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను దోసకాయ mutton curry చూపిస్తున్నానండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్, ఒక మీడియం సైజ్ దోసకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, టమాటా అండి. చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులో కాజు, టమాటా, ఆనియన్, కొంచెం చెక్క, లవంగ, యాలుక, గసగసాలు, కొబ్బరి, ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టిన పేస్ట్ అండి అది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేస్తున్నాను. కుక్కర్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ కొంచెం మగ్గాక ఇప్పుడు ఇందులో నేను కొంచెం కరివేపాకు అనేది వేస్తున్నాను. కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపేసుకొని అందులో కొంచెం సాల్ట్, పసుపు కొంచెం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు దీనిలో నేను ఈ ముందుగా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ వేస్తున్నాను. ఆ పేస్ట్ వేసి బాగా కలిపేసి ఇది ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ పేస్ట్ అనేది మనం బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీనిలో నేను టమాటా వేస్తున్నాను. ఈ టమాటా కూడా కొంచెం బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత మగ్గేంత వరకు బాగా కలిపేసుకొని ఇలా మగ్గిన తర్వాత నేను ఇందులో కారం వేస్తున్నానండి. కారం మనకు తినగలిగినంత వేసుకోవాలి. నేనైతే మూడు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలిపేస్తున్నానండి. ఈ గ్రేవీ అనేది మనకి బాగా దగ్గర అవ్వాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇది చూపిస్తున్నాను కదా, ఇంత గ్రేవీ లాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను ముందుగా మటన్ శుభ్రం చేసుకున్న మటన్ అండి, ఇది వేస్తున్నాను. వేసి బాగా కలిపేసుకోవాలి. ఇది కూడా కలిపేసుకొని ఇది కొంచెం మగ్గించుకోవాలండి. అంటే వాటర్ వస్తూ ఉంటుంది మటన్లోది ఉడికే కొంది. ఇలా కలుపుతూ ఈ వాటర్ వచ్చేంత వరకు కొంచెం ఈ కుక్కర్ మూత పెట్టకుండా కొంచెం ఉడికించుకోవాలి. ఇక్కడ కొంచెం కొంచెం వాటర్ వస్తుందండి. ఇంకొంచెం వాటర్ వచ్చేంత వరకు ఇలాగే మూత పెట్టేసుకొని కొంచెం ఉడికించుకుందామండి. ఇప్పుడు చూసారు కదా, కొంచెం వాటర్ అనేది వచ్చింది. ఇప్పుడు నేను ఇందులో బాగా కలిపేసుకొని ఉప్పు కారం అనేది చెక్ చేసుకొని ఒకసారి నేను ముందుగా పేస్ట్ పెట్టాను కదండి, ఆ బౌల్లో కొంచెమే వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి ఆ వాటర్ మటన్లో వేసి మూత పెట్టేసి నేను నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ అనేది మూత పెట్టేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఫోర్ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ అనేది ఆన్లోనే ఉండాలండి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, వాటర్ అనేది ఇంకా కొంచెం వచ్చేసింది మటన్లో నుంచి. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న దోసకాయ ఉంది కదండి, ఆ దోసకాయ ముక్కలు ఇప్పుడు వేసేస్తున్నాను. ఇది మీకు కావాలంటే దోసకాయ విత్తనాలతో కూడా వేసుకోవచ్చు. నేను దోసకాయ విత్తనాలు ఎక్కువ వేయలేదండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఇంకొక విజిల్, ఈ దోసకాయ ఉడికేంత వరకు ఇంకొక విజిల్ పెట్టేసుకొని, ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూస్తే కర్రీ అనేది చాలా దగ్గరగా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం కొత్తిమీర, పుదీనా వేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీకు కావాలంటే ఇంకా మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మసాలా తక్కువ యాడ్ చేశాను. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకా ముందు నేను చేయబోయే వంటలు మీకు నోటిఫికేషన్ రావాలంటే ప్లీజ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.